Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మానవత్వ ధర్మాన్ని చూపించిన ఆత్మకూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శివకుమార్. వనపర్తి జిల్లా అమరచింత మండల పరిధిలో ఉన్న జూరాల ప్రాజెక్టుపై ఉన్న రహదారి గుంతలమయం కావడంతో సంబంధించిన అధికారులు ఎవరూ పట్టించుకోకపోయినా ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శివకుమార్ జూరాల ప్రాజెక్టు మెయిన్ రోడ్డులో ఉన్న గుంతలను దగ్గర ఉండి స్వయంగా కంకర పోసి పూడ్చించడం ద్వారా తన మానవత్వాన్ని చాటుకున్నారు. వనపర్తి జిల్లా అమరచింత మండలం పరిధిలో ఉన్న ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు ప్రధాన రహదారిలో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడడంతో నిత్యం ప్రయాణికులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక ప్రమాద ఘటనలో మోటార్ సైకిల్పై ప్రయాణిస్తున్న కుటుంబ సభ్యులు ప్రమాదానికి గురయ్యారని సిఐ శివకుమార్ తెలిపారు. ఆత్మకూరు సిఐ శివకుమార్ మాట్లాడుతూ తన కంటి ముందే జరిగిన ఘటనను చూసి బాధపడుతూ మానవత్వం చూపించారు. స్వయంగా కాంట్రాక్టర్ను సంప్రదించి ఈ రోజు వేగంగా కంకర పోసి గుంతలను పూడ్చించారు. స్థానిక ప్రజలు మరియు ప్రయాణికులు ఆత్మకూరు సిఐ శివకుమార్కి అందరూ కృతజ్ఞతలు తెలిపారు.
అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటున్న త్రిబుల్ నైన్ ఛానల్ వాళ్ళు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందుకు ఆదిత్య త్రిబుల్ నైన్ సంస్థకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you.
మనకు ఈరోజు ప్రతినిత్యము ఈ జూరాల డ్యామ్ పైన రద్దీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ కనెక్టివిటీ వచ్చేసి ఈ జూరాల డ్యామ్కు ఈ నారాయణపేట జిల్లా, గద్వాల జిల్లా, మహబూబ్నగర్ జిల్లా కనెక్టివిటీ ఉంటుంది. పబ్లిక్ ప్రతిరోజు ఎక్కువ తిరగడానికి అవకాశం ఉంది. హెవీ వెహికల్స్ రావడము, బస్సులు రావడము, టూ వీలర్ రావడము, ఆటోలు రావడము, అలాగే ఇక్కడ చేపలు కూడా తినడానికి, ప్రతి చేపల పై తినడానికి ప్రతి ఒక్కరు ఇక్కడ గద్వాల నుంచి, ఈ మూడు జిల్లాల నుంచి, కర్ణాటక రాయచూరు నుంచి కూడా ఇక్కడికి వచ్చేవారు. కాబట్టి ఈ రోడ్డు విషయంలో నిన్న కాక మొన్న టూ వీలర్ మీద పోతుంటే తండ్రి బిడ్డని ముందర కూర్చోబెట్టుకొని పెట్రోల్ ట్యాంక్ పైన వస్తూ కూర్చుండ కూర్చోబెట్టుకొని ఉండసాక అనుకోకుండా ఆ గుంత దగ్గర బ్రేక్ కొట్టడము, ఆ అమ్మాయికి తెలుగుకు దెబ్బ తగలడం, రక్తం కారడం. అది నేను ఈ రూట్లో పోయి చూస్తాము ఎందుకు ఇది జరిగిందని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈరోజు ఒక టిప్పర్ మాట్లాడుకొని దానికి సంబంధించిన మిక్చర్ని కాంక్రీట్ తీసుకొని ఈ గుంతలన్నీ పూర్తి చేయడం జరిగింది ఈరోజు.